నమస్తే and welcome to Hit T V. తమిళనాట సినిమా వాళ్ళ పాలిటిక్స్ చాలా టిపికల్ గా ఉంటాయి. యాక్టర్ రాజకీయ నాయకులుగా సక్సెస్ అయిన రేటు ఎక్కువే, అలాగే ఓటమి కూడా వేళ్ల మీద చెప్పొచ్చు. అయితే మా స్టార్డమ్ ఉన్న రజనీకాంత్ ఆ ప్రయత్నంలో వెనకంజ వేయగా మరో స్టార్ నటుడు కమల్ హాసన్ మాత్రం ఘోరంగా తడబడ్డారు. ఇక వీళ్ళిద్దరి తర్వాత ఆ స్థాయి అభిమానం సంపాదించుకున్న విజయ్ రాజకీయాల్లోకి వస్తే ఆదరణ ఎలా ఉండబోతుందా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తమిళనాట మరో కొత్త రాజకీయ పార్టీ, అది కూడా ఓ హీరో నుంచే రాబోతుంది అన్న వార్త జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇళయ దళపతిగా తమిళనాట అశేష అభిమానం సంపాదించుకున్న విజయ్ త్వరలో కొత్త పార్టీ ప్రారంభించనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక తాజాగా జరిగిన Vijay people's movement general body సమావేశంలో ఆయన ఓ నిర్ణయం తీసుకోగా సభ్యులు పొలిటికల్ పార్టీ కోసం దరఖాస్తు చేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తమిళ సినిమాలతో పాటు సేవా కార్యక్రమాలతో విజయ్ అక్కడి ప్రజల మన్ననలను అందుకుంటున్నారు. అంతేకాకుండా వరద బాధితులకు స్వయంగా ఆయనే నిత్యావసరాలు అందించారు. అలాగే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో పది, పన్నెండు తరగతుల్లో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు గతేడాది జూన్లో నీలాంగరైలో ప్రశంసా పత్రాలు, ప్రోత్సాహక బహుమతులు అందించారు. ఆ సమయంలో ఓపికగా కొన్ని గంటల పాటు స్టేజ్ పైనే ఆయన నిల్చుని ఉన్నారు కూడా. ఇక మరోవైపు విజయ్ పీపుల్స్ మూవ్మెంట్స్ తరపున గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థుల కోసం రాత్రి పాఠశాలలు అలాగే గ్రంథాలయాలను కూడా ప్రారంభించారు. ఈ క్రమంలో గురువారం చెన్నై సమీప పనయూర్లోని తన కార్యాలయంలో విజయ్ మక్కల్ ఇయక్కం నిర్వాహకులతో సంప్రదింపులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చెన్నై, కోవై, తిరుచి, మదురై సహా అన్ని జిల్లాల నుంచి నూట యాభై మంది నిర్వాహకులు పాల్గొన్నారు. రాజకీయ పార్టీ ప్రారంభించాలని సమావేశంలో పలువురు డిమాండ్ చేశారు. ఇక గతంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయాలపై విజయ్ చర్చించినట్లు సమాచారం. మరో నెల రోజుల్లో కొత్త పార్టీ విషయమై ప్రకటించనున్నట్లు ప్రచారం జరుగుతోంది. పార్టీ పేరు ఖరారు చేసి నమోదు చేసిన తర్వాత లోక్సభ ఎన్నికల్లో ఎవరికైనా మద్దతు ఇవ్వాలని లేక ఒంటరిగా పోటీ చేయాలా అనే అంశాలపై మరోసారి నిర్వాహకులతో సంప్రదింపులు జరపనున్నట్లు చెప్తున్నారు.
ఇక అంతకు ముందు కూడా విజయ్ తండ్రి ప్రముఖ దర్శకుడు ఎస్ఏ చంద్రశేఖర్ విజయ్ అభిమాన సంఘాన్ని రాజకీయాల వైపు అడుగులు వేయించే యత్నం చేశారు. అయితే ఆ సమయంలో రాజకీయాలపై ఏమాత్రం ఆసక్తి కనబరచని విజయ్ తండ్రితో విభేదించారు కూడా. అయితే ఇప్పుడు విజయ్ పీపుల్స్ మూవ్మెంట్ పేరిట సహాయ కార్యక్రమాలు చేస్తున్న ఆయన దానిని పార్టీగా మార్చేందుకు అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ఇక ఆదరణ ఎలా ఉండబోతుందా అని హాట్ టాపిక్ గా మారింది. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Hit T V.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొగడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.